Welcome back to my channel. ఈరోజు మన పొందూరు కద్దరు అలాగే దేవరవలసలో మన నేత బట్టలు ఎలా నేస్తారో, వీటిని ఏమంటారో ఇప్పుడు ఈయన గారు రమణ గారు ఉన్నారు. ఈయన మాటల్లో మనం కొంచెం తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు ఈ సరి అనేది మొత్తం 7 ప్రక్రియల్లో జరుగుద్ది. ఫస్ట్ డబ్బాలో తోడు నుంచి మాస్టర్ వేవర్స్ కానీ సొసైటీ నుంచి యార్న్ ఇస్తారు. యార్న్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ యార్న్ తడుపుకొని డబ్బాల ప్రాసెస్ నుంచి స్టార్ట్ అవుద్ది. డబ్బాల ప్రాసెస్ అయిన తర్వాత ప్లస్ ఆకులు డబ్బాలు తోడడం అయిన తర్వాత ఆకులు అయిపోతారు. ఆకు అయిపోయిన తర్వాత పడగొచ్చిన తర్వాత సరి చేసుకున్న తర్వాత ఇది మొత్తం దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇది ఈ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ వీటికి అచ్చతుక్కోవాలి.
వాయిస్ వస్తుంది కదా?
వస్తుంది.
అచ్చతక్కున్న తర్వాత అప్పుడు ఈ విధంగా ఇప్పుడు మగ్గానికి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఓన్లీ పొందూరు స్పెషల్ ఖాదీ ఉంటుంది, పొందూరు ఖాదీ ఉంటుంది. తర్వాత ఖాదీ జమ్దాని శారీస్, తర్వాత కుప్పడం శారీస్, బుటా శారీస్ రకరకాల డిజైన్లు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ ప్రాసెస్ అనేసరికి చాలా వరకు ఇప్పుడు యంగర్స్ వరకు, అంటే పెద్దవాళ్ళ వరకే చేస్తున్నారు కానీ యంగర్స్ వచ్చేసరికి గిట్టుబాటు లేక కానీ చేయటానికి ఇష్టపడరు. కానీ ఈ ప్రాసెస్ అనేది మరొక 10 సంవత్సరాల వరకు కంటిన్యూస్గా ఉంటుంది. అక్కడ నుంచి కొద్దిగా డిమాండ్ అయితే ఉంది కానీ వర్క్ చేసే వేవర్స్ గట్రా
తగ్గిపోతుంది.
ఇచ్చిన తర్వాత ఇది
అవ్వలేదు.
ఈ ప్రాసెస్ వచ్చేసరికి ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. అంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు చేయడం వరకు అయితే ఓకే, కానీ పిల్లలు గట్రా చేయటానికి వచ్చేసరికి మరి చేయటానికి ఇష్టపడట్లేదు.
బాగా
మిగతా విద్య వైపు ఎక్కువగా ప్రయాణం చేస్తున్నారు. కానీ ఈ పరిస్థితికి వచ్చేసరికి అయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి.
అదే.
కానీ సైజింగ్ ప్రాబ్లం పెద్ద ఎక్కువ ప్రాబ్లం. సైజింగ్ లేకుండా వేరు వేరే రకరకాల మాధ్యమాల్లో వార్పు తయారయ్యేలాగా ఉంటే అప్పుడు మళ్ళీ వేవర్స్ చేయటానికి ముందుకు వస్తారు.
అదే.
ఖాదీ జమ్దాని చేయరండి. ఇప్పుడు ఎండల్లో ఉన్న గట్ట కష్టపడేంత ఓపిక అయితే ఎవరికి లేదు.
అనిపించలేదు. అందరూ పెద్ద
హైదరాబాద్.
నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతాం మేము.
ఇది సైనిక్పురి.